ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో బొగ్గు గనుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఇల్లందు జీఎం కార్యాలయం నందు నిరసన కార్యక్రమం. సింగరేణి సంస్థ పునర్వైభవానికి ఐఎన్టీయూసీ అలుపెరగని పోరాటం చేస్తుంది. ఐఎన్టీయూసీ ఇల్లందు ఏరియా ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు బొగ్గు గనుల వేలం ప్రక్రియను కేంద్రం తక్షణమే విరమించుకోవాలని, బొగ్గు గనులను తిరిగి సింగరేణికే కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఐఎన్టీయూసీ ఇల్లందు ఏరియా ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం ఇల్లందు జీఎం కార్యాలయం నందు భారీ ఎత్తున నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు గోచికొండ సత్యనారాయణ, భూక్య నాగేశ్వరరావు, రాజు, మధు, మాధవ్, పిట్ సెక్రటరీలు నవీన్ కుమార్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
బొగ్గు మన బొగ్గు మన బొగ్గు మన బొగ్గు మన బొగ్గు కాపాడుకుందాం, కాపాడుకుందాం, సింగరేణి కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
ఉన్నటువంటి బొగ్గు బావులను వేలంలో భాగంగా 60 మైళ్ళు వేలం వేస్తే సింగరేణిలో 4 బ్లాక్లను వేలం వేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరి దాదాపుగా ఇప్పటికీ 10 రౌండ్లను మరి టెండర్ కాల్ఫర్ చేయడం జరిగింది. ఈ 10 రౌండ్లలో కూడా ఎప్పుడు పిలిచినా సింగరేణి వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఏ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా సింగరేణిని కాపాడుకోవడానికి నిరంతరం కార్మికులు పోరాటం చేసి మరి మనం ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకుంటా ఉన్నాం. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే మరి 4 బ్లాక్లను ప్రైవేటీకరణ చేయాలని ముందుకొచ్చిందో దానికి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మరి వ్యతిరేకంగా పోరాటం చేయండి. మనం ఎట్టి పరిస్థితుల్లో సింగరేణిని వదులుకోవడానికి ఇష్టం లేదు. ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో మరి మన సింగరేణి మన దగ్గర లేకుండా రాష్ట్ర ప్రభుత్వం 51% వాటా ఉంటే మరి సెంట్రల్ గవర్నమెంట్ వేలం పాటలను నిర్వహించడం చాలా దురదృష్టకరం అని చెప్పేసి మరి పోరాటం చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో కోయగూడెం ఓసీ కావచ్చు, శ్రావణపల్లి ఓసీ కావచ్చు, ఈ రెండు ఓసీలు కూడా 5th schedule area, agency area 170 act లో ఉన్నాయి. ఏదైతే ఏజెన్సీ ఏరియాలో మైన్స్ ఉన్నాయో mines and mineral development act కావచ్చు, తర్వాత రాజ్యాంగంలో ఉన్నటువంటి 5th schedule area హక్కులు కావచ్చు, మరి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి మైన్లను రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ ద్వారా తీయడం కానీ, లేదా మరి ఏజెన్సీలో ఉన్నటువంటి గిరిజన కోఆపరేటివ్ అక్కడ భూములు ఇళ్లు కోల్పోయిన వాళ్లతోని గిరిజన కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేసి మరి వారి ద్వారా తీయడం కానీ చేయాలి. అది లేకుండా ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ మొండి వైఖరితోనే ఇవాళ ప్రైవేటీకరణకు మరి దారదత్తం చేసి అరబిందో కంపెనీకి అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉంది. దీన్ని మేము గట్టిగా నిరసిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇస్తుంది కాబట్టి ఐఎన్టీయూసీ యూనియన్, గిరిజన సంఘాలు, హరిజన సంఘాలు, అన్ని సంఘాలు అందరినీ కలుపుకొని మరి ఈ ఏవైతే 4 బ్లాక్లు ఉన్నాయో అవి సింగరేణి
గడ్డ మీద ఇల్లందు పురుడు పోసుకున్న నా తల్లి సింగరేణి గడ్డి తల్లి, 100 సంవత్సరాలు చరిత్ర ఉన్న నా సింగరేణి తల్లి పుట్టిన ఇల్లు ఇల్లందు బొగ్గుట్ట. మనం ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరన్నా అంటే ముందుగా బొగ్గుట్ట అంటాం. అలాంటి సింగరేణిని 2014లో రాష్ట్ర ప్రభుత్వాలు కొంత పర్సెంట్, కేంద్ర ప్రభుత్వాలు మరికొంత పర్సెంట్తో ఈ సంస్థ వందల ఏళ్లగా సింగరేణి విరజిల్లుతూ ఉంటే 2014లో బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు ఉన్న పక్క పలసనోడు కేసీఆర్ గారు చేసిన పునాది శంకుస్థాపన. ఆ 2014లో ఎక్కడైతే కేఓసి 3లో పురుడు పోసుకున్న సింగరేణి తల్లి ఇల్లైన పుట్టినిల్లు ఇల్లెందులో ఎక్కడైతే పుట్టిందో అక్కడి నుంచే 2014లో కేంద్ర ప్రభుత్వం సైగలతోని కనుసైగలతోని రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం 2014లో ప్రైవేటీకరణకు శ్రీకారం చుట్టింది. ప్రజలారా, కార్మికులారా, మీరందరూ ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఎందుకంటే 2014లో ఇక్కడున్న పెద్దలు, మేధావులు, ఎంతో మంది రాజకీయ నాయకులు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆనాడు కొట్లాడి చేస్తే 10 సంవత్సరాలైనా ప్రైవేటీకరణ ఆపకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఒప్పందం చేసుకొని బక్కపరసనోడు కేసీఆర్ వాడు చేసిన పెద్ద పనే ప్రైవేటీకరణ. కేఓసీలో జరిగిన ప్రైవేటీకరణ ఎవరికి దారదత్వం చేయాలి అంటే అరవింద్ కంపెనీ అనేది ప్రైవేట్ కంపెనీ కాదమ్మా. బిడ్డేమో లిక్కర్ కేసుల ఢిల్లీలలో ఉన్నది గవర్నమెంట్ పోయినాక మీ అందరికీ తెలియని నిజమేంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మూడోసారి ముఖ్యమంత్రి కావాలని కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కలలు కనుకుంటూ 2014లో ప్రైవేటీకరణకు
చూస్తూ ఊరుకోదని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క మా యొక్క నిరసన కార్యక్రమాన్ని గుర్తించైనా సరే కేంద్ర ప్రభుత్వం వెంటనే ఇచ్చినటువంటి గనుల యాక్షన్ ఈ వేలాన్ని వెనక్కి తీసుకోవాలని ఐఎన్టీయూసీ తరఫున మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే విధంగా ఇదే మొండి వైఖరిని కనుక కేంద్ర ప్రభుత్వం నిర్వహించినట్టయితే, ఈ గనుల వేలానికి కనుక ముందు పోయినట్టయితే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఐఎన్టీయూసీ అగ్రనాయకులైనటువంటి సంజీవ్ రెడ్డి గారు, జనక్ ప్రసాద్ గారు, వివిధ 11 ఏరియాలటువంటి ఉపాధ్యక్షుల యొక్క నాయకత్వంలో మేమంతా కూడా అవసరమైతే స్ట్రైక్ కూడా వెనకాడబోమని ఈ సందర్భంగా సింగరేణి యాజమాన్యాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాబోయే కాలంలో ఈ గనులను కనుక వేలం వేసినట్టయితే ఈ గనుల ద్వారా తక్కువ రేటుకు ప్రైవేట్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు సింగరేణి G15 grade బొగ్గు మన దగ్గర 2000 రూపాయలు ఉంటే వాళ్ళు 1000 రూపాయలకే ఇస్తామని చెప్తారు. అప్పుడు మన దగ్గర ఉన్నటువంటి బొగ్గు అంతా కూడా అమ్ముడు పోగా మనం రోడ్డున పడేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ పరిస్థితిని ముందే సింగరేణి కార్మిక వర్గం గుర్తించి ఐఎన్టీయూసీ పిలుపునిచ్చేటువంటి ప్రతి ధర్నా కార్యక్రమానికి స్వచ్ఛందంగా ముందుకు రావాల్సిందిగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం ఇక్కడ జిఎం ఆఫీసులలో సీట్లలో కూర్చొని ఉన్నాం, మనకేమీ కాదు అని అనుకుంటే రేపు జేకేఓసి బొగ్గుని కూడా ప్రైవేట్ వారికి దారాదత్తం కనుక చేసినట్టయితే ఈ జిఎం ఆఫీస్ ఉండదు, ఈ హాస్పిటల్ ఉండదు, సింగరేణిలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఎవరు మిగలరు. దీన్ని కార్మిక వర్గం అంతా కూడా గుర్తెరగండి, గుర్తించండి. మనం హాయిగా ఇక్కడ వచ్చి డ్యూటీ చేసుకుంటున్నాము. ఇదే విధంగా డ్యూటీ చేసుకోవాలనుకుంటే సింగరేణి తోటే బొగ్గు కానీ ఓపీ కార్యకలాపాలు కానీ మన సింగరేణి ద్వారా జరిగినప్పుడు మాత్రమే మనం అందరం కూడా ఇక హాయిగా డ్యూటీ చేసుకోవాల్సి ఉంటది. ముఖ్యంగా మహిళా సోదరులు మనకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ధర్నా చేస్తున్నాం అంటే మన కోసం చేస్తున్నాం, మనం ఉండడానికి చేస్తున్నాం, మనం పని చేసుకోవడానికి వస్తున్నాం, మన భవిష్యత్తును కాపాడుకోవడానికి ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఒక అర్ధ గంట ద్వారా మనం ధర్నా చేయడం వల్ల మన కంపెనీకి వచ్చేటువంటి నష్టమే లేదు. మనం సింగరేణికి అనుకూలంగానే పనిచేస్తున్నాం. ఈ ధనులన్నీ కూడా సింగరేణికి రావాలనే మనం పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఈ పోరాటాన్ని కూడా మన మేనేజ్మెంట్ గుర్తిస్తుంది. మీరు ఎట్టి పరిస్థితులలో కూడా ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ముందుకొచ్చి ఐఎన్టీయూసీ ఇచ్చేటువంటి పిలుపులో మీరందరూ భాగస్వామ్యం కావాలి. మన ఉపాధ్యక్షులు జేవీ గారు ఇచ్చేటువంటి ప్రతి పిలుపులో కూడా మనం పాలు పంచుకోవాలని నా యొక్క సింగరేణి సోదరి సోదరిమణులను నేను విజ్ఞప్తి చేస్తున్నా. దానికి ఒకటే ఉదాహరణ, ఒక్క నిమిషం నేను జేవీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్క నిమిషం చెప్పి ముగిస్తాను, సార్ ఏమనుకోవద్దు. ఆనాటి ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు 1973వ సంవత్సరంలో బొగ్గు బాయిలను జాతీయకరణ చేసి మన కోల్ ఇండియాకు, మన సింగరేణి కావచ్చు, వాళ్ళ అమూల్యమైనటువంటి ఆ రోజు నాంది పలకడం జరిగింది. కానీ ఆ తర్వాత ఇంత ఒక 60 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా రానటువంటి ఆలోచన ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి ఎందుకు వచ్చిందని మీరు గుర్తించండి. ఎన్డీఏ గవర్నమెంట్ ఎప్పుడైతే 2014లో గవర్నమెంట్ గద్దెనెక్కిందో ఆ రోజే సుమారుగా ఒక 6 నెలలు కూడా ఆగకుండా వాళ్ళ యొక్క కార్పొరేట్లకు ఈ కోల్ బ్లాక్లను దారాదత్తం చేయడం కోసం ఆదాని అంబానీలకు కట్టబెట్టి వాళ్ళ స్వార్థ పూర్తిగా కుట్ర కారణంగా ఈ యొక్క బొగ్గు బ్లాక్లను మొత్తం కూడా వేలం వేస్తున్నారు. దాని వెనుక పెద్ద కుట్ర దాగి ఉంది. ఆ కుట్రను కార్మిక వర్గం తిప్పికొట్టాలని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మరి ఆగ మేఘాల మీద మిగిలినటువంటి ఏ సెక్టార్లో పోకుండా 2014లో మీరు గవర్నమెంట్ ఏర్పాటు చేసిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ ఆగమేఘంగా 2015లోనే ఈ చట్టానికి సవరణ చేసి ఎందుకు చేయాల్సి వచ్చిందని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఎందుకు మేధావుల యొక్క యూనియన్ల యొక్క రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క అభిప్రాయాలను ఎందుకు తీసుకోలేదని ఈ ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ ను మేము ఐఎన్టీయూసీ యూనియన్ గా నిలదీస్తున్నాము. మేధావుల యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఈ రోజు మీరు కనుక ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి పరిస్థితి వస్తే అది వేరే విధంగా ఉండేది. మరి వేజ్ బోర్డు కూడా మనం అమలు చేస్తున్నాం. ఐఎన్టీయూసీ ఉంది, ఏఐటీయూసీ ఉంది, సిఐటి ఉంది. ఐఎన్టీయూసీ అత్యధికంగా కార్మిక సభ్యత్వాన్ని కలిగినటువంటి అగ్రనాయకత్వాన్ని పక్కన పెట్టి సుమారుగా 199 నుంచి 100 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కాదని మీరు ముందుకు పోలేరు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రీసెంట్ గా రాహుల్ గాంధీ గారు కూడా దీని మీద పార్లమెంట్ లో పెద్ద ఎత్తున వారి యొక్క వాయిస్ ని వినిపించడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా సింగరేణిలో ఉన్నటువంటి బొగ్గు బ్లాకులు శ్రావణపల్లి కావచ్చు, పునుకుల చిలక కావచ్చు, KOC3 కావచ్చు, జేకబై ఓసీ కావచ్చు, ఏ బొగ్గు గనులైనా కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సింగరేణికి అప్పచెప్పాలని డిమాండ్ చేస్తున్నా. రెండవది కూడా కార్మికులు గ్రహించాలి. ఎందుకంటే వాళ్ళ అధికారంలో ఎన్డీఏ ఎక్కడైతే అధికారంలో ఉందో గుజరాత్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఆ రాష్ట్రాలలో ఎంఎండిఆర్ యాక్ట్ లో ఉన్నటువంటి 15A అనేటువంటి అస్త్రాన్ని ఉపయోగించుకొని అక్కడ ఉన్నటువంటి మినరల్స్ బొగ్గులను ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అత్యధిక లాభాలు గడిస్తున్నటువంటి సింగరేణి యొక్క సింగరేణికే ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి గనులను కేటాయించాలని మేము ఐఎన్టీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. దీన్ని వేలం పాటకు నిరసన తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఐఎన్టీయూసీ నాయకులకు ధన్యవాదాలు.
సత్యనారాయణ గారికి, INTUC deputy general secretary Mehboob గారికి, సీనియర్ నాయకులు కళ్యాణ్ కోటిరెడ్డి గారికి, వివిధ శాఖల పిట్ సెక్రటరీలు, ఈ రోజు ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా తోటి సోదరి సోదరిమణులు, సంఘటిత అసంఘటిత కార్మికులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ రోజు మనం ఇక్కడ ధర్నా ఎందుకు చేస్తున్నామంటే అందరి కార్మికులకు తెలియాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి గనులను 2015 సంవత్సరంలో ఎంఎండిఆర్ చట్టాన్ని తీసుకువచ్చి అతి ఘోరంగా గనులను ప్రైవేటీకరణకు శ్రీకారం చుట్టినటువంటి గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వ వ్యతిరేకంగా ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఈ రోజు సింగరేణిలో ఉన్నటువంటి గనులన్నింటినీ కూడా సింగరేణి ప్రభుత్వం ఆల్రెడీ సర్వే చేసింది. శ్రావణపల్లి బొగ్గు గని కావచ్చు, పునుకుల చిలక కావచ్చు, మిగిలినటువంటి అన్ని గనులకు కూడా మన సర్వే చేసి సుమారుగా 50-60 కోట్ల రూపాయలు ఖర్చు చేసి అన్ని బోర్వెల్ వేసి అన్ని సర్వేలు చేసి మనం రెడీగా పెట్టిన తర్వాత ఈ రోజు సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గు గనులను మేము ప్రైవేట్ వారికి
వచ్చిన ఈ మోదీకి మన బుద్ధి చెప్పాలా? ఎందుకంటే గతంలో కోయగూడెం మనం ప్రైవేటీకరణకు ముందుకు వచ్చినప్పుడు ఆనాడు రేణుకా చౌదరి గారిని కానివ్వండి, మన గుమ్మడి నరసయ్య గారు కానివ్వండి, వివిధ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా వచ్చి కోయగూడెంలో మిషన్ మైనర్ ని కూడా మనం ఎదుర్కొని ప్రైవేటీకరణ వ్యతిరేకించి ఆనాడు ప్రైవేటీకరణ కూడా నిలిపిచేయడం జరిగింది. అంతేకాదు, ఇప్పుడు సింగరేణి లాభాలు నడుస్తుంది, కొన్ని వేల కోట్లు నడుస్తుంది. లాభాలు నడిస్తే సింగరేణి ప్రైవేటీకరణ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? సింగరేణి వాళ్ళ కార్మికులు ప్రతి ఒక్కరు కూడా లాభాల బాటలు నడిపిస్తుంటే కేవలం మన మోదీ గవర్నమెంట్ వారు మరి దీన్ని మూలకు పెట్టేసి ప్రైవేటీకరణకు ఎందుకు ముందుకు వస్తున్నారు? దీన్ని అందరూ కూడా కార్మికులు గమనించాలి. ఒక కార్మికులే కాదు, అధికారులు కూడా. ఈ సింగరేణి ఉంటేనే మరి అధికారులు కూడా ఇక్కడ ఉంటారు. సింగరేణి ఉంటేనే ఎగ్జిక్యూటివ్స్ కు ఉద్యోగాలు ఉంటాయి. ఈ సింగరేణి ఉంటేనే మన పిల్లలు కానీ మనకు కానీ భవిష్యత్తు ఉంటది. కాబట్టి అధికారులు కూడా ఈ సింగరేణికి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మీ సింగరేణి అసోసియేషన్ ఏదైతే ఉందో అధికారులది, వాళ్ళు కూడా దీనిలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి పిలిపిస్తూ జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో, సంజీవ్ రెడ్డి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దీన్ని ఇప్పటితో ఆపము. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కూడా ఏదైతే సకల జనుల సమ్మె ఏదైతే మేము చేశామో, కార్మికులందరూ కూడా 64 రోజులు ఏ రకంగా అయితే సమ్మెకు పిలిపించారో అదే రకంగా ఉన్న 11 ఏరియాలో ఉన్న కార్మికులందరూ కూడా ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ మేము కూడా సకల జనుల సమ్మెకు పోదాము, నిరవధిక సమ్మె చేసి.
Singareni coal mines labour union INTUC ఆధ్వర్యంలో జాతీయ కార్యదర్శి అయిన రాష్ట్ర సెక్రటరీ జనరల్ శ్రీ జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో 11 ఏరియాలో మరి ధర్నా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి బొగ్గు వేలాన్ని వ్యతిరేకిస్తూ, ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మరి కార్మికులందరినీ కూడా జమ చేసి మరి మన నిరసన వ్యక్తం చేయాలని చెప్పేసి 5వ తారీఖున పిలుపునివ్వడం జరిగింది. దాని మూలంగా శుక్రవారం మనకు 5వ తారీఖు అవుతుంది కాబట్టి మరి ఈ రోజు మన ధర్నా కార్యక్రమాన్ని మన Yellandu area INTUC vice president Shri J Venkateswara గారి నాయకత్వంలో మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఇక్కడ విచ్చేసిన మా ఐఎన్టీయూసీ బ్రాంచ్ కమిటీ వారికి, అలానే పత్రికా విలేకరుల వారికి, అలానే కార్మిక సోదరులకు, మిగతా వివిధ డిపార్ట్మెంట్ నాయకులకు అందరికీ కూడా ఐఎన్టీయూసీ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేయడానికి కారణం, ముఖ్య కారణం మోదీ గవర్నమెంట్. ఎందుకు అంటే మోదీ గారు గుజరాత్ లో ఉన్న కంపెనీలను కానీ, వాళ్ళకు తొత్తుగా వ్యవహరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వాలకే కానీ అక్కడ ప్రైవేటీకరణ లేదు. కేవలం ఎక్కడైతే బీజేపీ గవర్నమెంట్ లేని ఏరియాలో ఏదైతే ఉందో అక్కడ ఏదైతే ముఖ్యంగా గవర్నమెంట్ కి ఏదైతే ఆదాయం వస్తుందో ఆ వనరులను దెబ్బతీసే విధంగా, అక్కడున్న ప్రభుత్వాలను పడగొట్టే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగానే మనకు ఈ తెలంగాణలో ఉన్న ముఖ్యమైన ఒకే ఒక పెద్ద ఆస్తి సింగరేణి ఆస్తి. ఈ సింగరేణి నిన్న మొన్న రాలేదు. గత 138 సంవత్సరాల క్రితమే సింగరేణి బ్రిటిషర్స్ వాళ్ళ దగ్గర నుంచి మనం లాక్కోవటం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ప్రైవేటీకరణ మీద ఎంతో మంది వచ్చారు. దాన్ని తిప్పికొట్టడం కూడా కార్మికులందరూ కూడా చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ మధ్య మన ఇల్లు, మన నీరు, మన ఉద్యోగాలు అని చెప్పేసి నినాదంతో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ నినాదంతో తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకున్న తర్వాత మన అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి మన బొగ్గు, మన సింగరేణి మన తల్లి అని చెప్పేసి మనం కాపాడుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి 51% ఇది ఉంది, కేంద్ర ప్రభుత్వంలో 48, 49% ఉంది. ఆ 48% కూడా మనమే కొని మనమే తీసుకొచ్చుకుందాం ఇట్లా సంగతి అని చెప్పేసి మన పరిపాలన చేద్దాం సింగరేణిలో అని చెప్పేసి ఆ రోజు నినాదం చేసిన ఈ కేసీఆర్, ఈ టీబీజీకేఎస్ యూనియన్లు మరి ఏమైంది? 2015లో నేషనల్ మల్టీమినరల్ డెవలప్మెంట్ యాక్ట్ దాన్ని ఎందుకు సవరించాల్సి వచ్చింది? ఈ యాక్ట్ ని సవరించి ఈ బొగ్గుకు సంబంధించిన బొగ్గు బ్లాకులను ఎందుకు వేలం వేయాల్సి వచ్చింది? గతంలోనే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాకముందే మనం సింగరేణి BIFR లోకి వెళ్ళిపోయింది, సెకండరీగా అప్పుడు ఉండే దాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా 5,000 కోట్ల రూపాయలు చెల్లించి ఈ సింగరేణి ఇప్పటి వరకు కూడా లాభాల బాటలు నడిపించడం జరిగింది. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ సింగరేణి కూడా ప్రైవేటీకరణ కాకుండా అడ్డంకులు పడి ఎన్నో విధాలుగా ఈ సింగరేణి కార్మికులకు సహాయం చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అంతేకాదు, కార్మిక చట్టాలను 44 చట్టాలుంటే 4 కోట్లుగా విభజించి ఈ దీన్ని సింగరేణి నిర్వీర్యం చేసే ఉద్దేశంతో
పేరు పేరున ఐఎన్టీయూసీ యూనియన్ నుంచి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. కార్మిక సోదరులారా, ఇవాళ ఈ సింగరేణిలో ఒకప్పుడు 1964 ముందు సింగరేణిలో ప్రైవేటీకరణ ఉంటే మన ప్రియతమ నాయకురాలు ఇందిరాగాంధీ గారు ప్రైవేటీకరణ వల్ల ఈ సింగరేణిలో ఉన్న పనిచేస్తున్న కార్మికులకు నష్టం జరిగింది.
అనేక రకాల ఇబ్బందులు జరుగుతాయి, వారికి హక్కులు ఉండవు, ఉద్యోగాలు ఉండవు అనేది ఆలోచించి అన్ని పబ్లిక్ రంగ సెక్టర్స్ ని జాతీయం చేస్తూ సింగరేణి కూడా 1978వ సంవత్సరంలో జాతీయం చేయడం జరిగింది. దానికి అనుకూలంగా ఆ రోజు ఉన్నటువంటి సింగరేణి అధికారులు, అనధికారులు, సూపర్వైజర్లు, కార్మికులు అందరూ కూడా పెద్ద ఎత్తున సింగరేణిలో పనిచేసి రక్షణతో కూడినటువంటి సింగరేణి తయారు చేసుకొని ఇవాళ మనం జీరో యాక్సిడెంట్ తోటి సింగరేణి నడిపించుకుంటూ ఉంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో మూడవసారి ముచ్చటగా వచ్చినటువంటి మోదీ ప్రభుత్వం లాభాల్లో నడుస్తున్న కంపెనీలన్నిటిని కూడా ప్రైవేట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి కార్మికులందరూ కూడా చదువుకున్న వారు, వారు మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా తెలుసుకుంటూ ఉన్నారు. కానీ మనం ఏం చేయాలి? ఈ సింగరేణిలో లాభాల్లో నడుస్తున్నటువంటి కంపెనీ మొన్ననే మనం ఫార్మేషన్ డే రోజు 70 మిలియన్ టన్నులు మన సింగరేణి సాధించి రాబోయేటటువంటి 5 సంవత్సరాలలో 100 మిలియన్ టన్నులకి ఎగబాకి ప్రపంచంలోనే కోల్ ఇండియా తోటి పోటీ పడే విధంగా ఈ సింగరేణి తీసుకువెళ్లాలని అధికారులు అందరు కూడా సింగరేణి కార్మికులు మమేకమై మెకనైజ్డ్ మైన్ చేసి ఉత్పత్తిలో భాగంలో ముందు వరుసలో ఉంటే ఇవాళ ప్రధానమంత్రి గారు దీన్ని ఎట్టి గోడి అమ్మేయాలి, తెలంగాణలో మణిహారంగా ఉన్నటువంటి ఈ సింగరేణి అమ్మేస్తే ఆదాని, అంబానీ, మిగతా అంబుజా కంపెనీ, టాటా, బిర్లా వాళ్ళకు ఒప్పజెప్పాలి. దీన్ని ఒప్పజెప్పినట్టయితే మరొక మణిపూర్ చేయాలి అనే విధంగా మోదీ గారు ఆలోచించడం జరిగింది. మీకు మణిపూర్ యొక్క విషయాలు తెలుసు. అక్కడ బాక్సైట్ నిధులు, ఐరన్ ఓర్ నిధులుంటే అక్కడ గిరిజన, హరిజన తెగల మధ్యలో గొడవలు పెట్టి అరాచకాలు సృష్టించి ఆదాని ఒక పక్క నుంచి మైన్స్ తీస్తూ ముందుకెళుతూ ఉంటే దాన్ని పట్టించుకోపోగా ఇవాళ గెలిచినటువంటి నెల రోజులలోనే సింగరేణి మళ్ళా వేలంలోకి తీసుకొని వచ్చారు. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ 13 మంది ఎంపీలు కలిగి ఉండి కూడా పార్లమెంట్ లో ఇప్పుడు దాకా మన నాయకులు మన చెప్పినటువంటి విషయాలలో MMDRF అనేటటువంటి యాక్ట్ దాన్ని తీసుకొని వచ్చి ఆ రోజు కవితా మేడం గారు కూడా, ఇవాళ జైల్లో ఉన్న కవితా మేడం గారు కూడా దానికి సపోర్ట్ చేసి ఆ యొక్క MMDRF act ని ఇవాళ అమలు చేసి ఇవాళ బయటకు వచ్చి కేసీఆర్ గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఆ రోజు మేము బొగ్గు ఆయిల ప్రైవేటీకరణ వ్యతిరేకించాం అని చెప్పి చెప్తూ ఉన్నారు. అయ్యా, నువ్వు గనక ఆ రోజు వ్యతిరేకించినట్టయితే ఇవాళ కేఓసి పిట్ 3 అరబిందో కంపెనీకి ఎందుకు పోద్ది నాయనా? సింగరేణి వేలంలో పాల్గొనేది. సింగరేణి కూడా ఆ రోజు అప్లికేషన్ తీసుకొని వచ్చి బిట్లో పాల్గొకుండా చేసింది నీ యొక్క మంత్రివర్గం కాదా? నీ యొక్క కుమారుడు కాదా? కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కాదా? బినామీలుగా పెట్టుకొని సింగరేణి దోచుకుందామని అధికులు లాభాలు తీసుకొని ముందుకు వెళుతూ ఉత్పత్తిలో భాగస్వాములై మొదటి స్థానంలో ఉంటే వాళ్ళు ఈ బాయిలను ఒప్పచెప్తావా? మేము ఈ వేదిక నుంచి ఐఎన్టీయూసీగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, సింగరేణి కార్మికులకి ధర్నాలు చేయటం, మీటింగ్లు చేయటం, నిరాహార దీక్షలు చేయటం ఏమి కొత్త కాదు. తెలంగాణ 1969 నుంచి అగ్గి రగిలి తొలిదశ ఉద్యమంలో సాధించలేకపోగా మలిదశ ఉద్యమంలో ప్రతి కార్యకర్త ప్రతి ఇంటి నుంచి బయటికి వచ్చి తెలంగాణని సాధించుకున్నాం. సకల జనుల సమ్మె సింగరేణి కార్మికులు 33 రోజులు చేశారు. మా ఉద్యోగాలు పోయినా పర్వాలేదు, మా కుటుంబాల పైన పర్వాలేదు, మా యొక్క ప్రాణాల పైన పర్వాలేదు, ఈ రాష్ట్రాన్ని సాధించుకోవటమే మా లక్ష్యంగా వారు మాట్లాడటం జరిగి.